అసెంబ్లీకి, పార్లమెంటుకి ఎన్నికలు పూర్తయ్యాయి. ఎన్నికలు ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి హింసాకాండ లేకుండా, ఏ విధమైన రీపోల్ లేకుండా ప్రశాంతంగా జరిగింది. మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, ఈ నవరత్నాలు మళ్ళీ రావాలన్న ఆకాంక్షతో ఓటేశారనిపిస్తుంది. ఎక్కువ శాతం పోలింగ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్ ఓటుగా భావిస్తున్నాం. తప్పనిసరిగా గతంలో వచ్చిన 151 స్థానాల కంటే అధికంగా స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండవసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఈ సంక్షేమ పాలన ఇంకో 5 సంవత్సరాలు, మరో 5 సంవత్సరాలు కొనసాగనుంది. అదేవిధంగా ఎన్నికల్లో విజయం సాధించిన ప్రతి ఒక్కరికి, సాధించబోయే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తున్నాను. ముందుకు వచ్చి ఓటేసిన ప్రతి ఓటర్కి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు
ఎంత మెజార్టీతో సార్ గెలవబోతున్నారు?
ఎన్నికల అనంతరం ఎన్నికల కౌంటింగ్ మధ్యలో నాకు అత్యంత ఇష్టమైన నా ఆరాధ్య దైవమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి గారిని దర్శనం కోసం నేను, నా భార్య, అదేవిధంగా నా మిత్రుడు రామ్జీ వారి కుటుంబ సమేతంలో వచ్చాం. స్వామివారి దర్శనమైంది. స్వామివారి ఆశీస్సులు మాకు ఎప్పుడు కూడా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామి వారి అనుగ్రహంతో ఈరోజు ఈ విధంగా ఉన్నామని భావిస్తున్నాం.